డిస్క్లైమర్, నీతి సూక్తులు వినకూడదు అనుకునే వాళ్ళు ఒక ట్వంటీ సెకండ్స్ ఈ వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసుకోండి. అసలు ఏంటండి, ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ ని అలా చూసుకోండి, ఇలా చూసుకోండి, వాళ్ళకి అది చేయండి, ఇది చేయండి అని చెప్పడమే కానీ వాళ్ళ ఇంట్లో ఎంతవరకు చేస్తారో మనకైతే తెలియదు. ఇంత పెద్ద డైలాగ్ చెప్పి ముందు మనం కరెక్ట్ గా ఫాలో అవ్వకపోతే అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. సో ఇది ఒక సర్ప్రైజ్ ఇండియా విజిట్ లో జరిగిన ఒక బ్యూటిఫుల్ అవుటింగ్ డే వీడియో. ఈ వీడియోలో మా టూ ఫ్యామిలీస్ ని బయటకు తీసుకెళ్లి ఒక వన్ డే ని ఇలా స్పెండ్ చేయించాము. ఈ సర్ప్రైజ్ ఏంటి, విజిట్ ఏంటి అనుకుంటారా? ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను, మా వాళ్ళకి ప్రైజులన్నా సర్ప్రైజులన్నా పిచ్చి కోపం వస్తుందని. కానీ ఇంత సర్ప్రైజ్ విజిట్ చేయడానికి ఒక కారణం కూడా ఉందిలేండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉగాది రోజు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడదామని మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేసినప్పుడు ఎందుకో తెలియదు మా అమ్మ అత్తయ్య గారు కామన్ గా, కంట్రోల్ గా, అన్కండిషనల్ గా చాలా డల్ గా మాట్లాడారు. అస్సలు అర్థం కాలేదు. ఒక హండ్రెడ్ టైమ్స్ అడిగాను, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అలా సైలెంట్ గా ఉన్నారు, ఏంటి డల్ గా ఉన్నారని. ఇద్దరిలో నో ఆన్సర్. సరే ఇలా కాదు అని చెప్పి మా వారికి చెప్తే వీళ్ళు ఏ లక్ష్మీ బాంబు ఎలా పేలుస్తారో మనకు తెలీదు, ఒక పని చేద్దాము, కామ్ గా వెళ్ళి అసలు వీళ్ళ హెల్త్ ఎలా ఉన్నాయి, బోత్ ఫ్యామిలీస్ హోమ్ లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాము అని చెప్పి నాతో అన్నారు. ఇంకా అసలు లేట్ చేయకుండా నెక్స్ట్ డే నైట్ కే ఫ్లైట్ బుక్ చేసుకుని ఇండియాకైతే వెళ్ళిపోయాము. దేవుడి దయ వల్ల అందరం బాగున్నాము, ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ కూడా కంట్రోల్లో ఉన్నాయి. సో ఇంత దూరం ఎలాగా వచ్చాం కదా అని చెప్పి అందరం కలిసి అప్పుడెప్పుడో ఐదో తరగతిలో నేను వెళ్ళిన ఒకే ఒక అవుటింగ్ భైరవ కోన అనే బ్యూటిఫుల్ పుణ్యక్షేత్రానికైతే వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా దాని చుట్టుపక్కల నాలుగైదు క్షేత్రాలు కూడా ఉన్నాయి. పనిలో పని ఫుల్ డే వెళ్ళామంటే మొత్తం కవర్ చేయొచ్చు అని సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ ప్లాన్ చేసాము. అలా స్టార్ట్ అయింది అనమాట ఈ ట్రిప్. హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. నాకు అసలు సోలో కంటే ఇలాంటి ఫ్యామిలీ ట్రిప్స్ అంటేనే చాలా ఇష్టం. మా వారి విషయం అయితే చెప్పనవసరం లేదు. ఒక్కడవే లాస్ వేగాస్ వెళ్ళి ఎంజాయ్ చేస్తావా, ఫ్యామిలీతో పిక్నిక్ కి వెళ్ళొస్తావా అంటే అస్సలు అరక్షరం కూడా లేట్ చేయకుండా పిక్నిక్ కి ఫ్యామిలీతోనే వెళ్తాను అని చూస్ చేసుకునే టైపు. సో ఇక ఆ ప్లాన్ అనుకున్న దగ్గర నుంచి రెండు రోజులు మా ఇద్దరికి నిద్ర పట్టలేదంటే నమ్మండి. అటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేయించి వాళ్ళ బిజీ బిజీ షెడ్యూల్ ని మా కోసం కొంచెం కుదించి ఫుడ్ వాళ్ళ కంఫర్ట్స్ అన్ని క్యాలిక్యులేట్ చేసి, అఫ్ కోర్స్ అవన్నీ మన బాధ్యత అనుకోండి, అందరికీ తగ్గట్టుగా ఒక మంచి కార్ అయితే బుక్ చేసుకున్నాము. అవుట్ సైడ్ ఫుడ్ ఇప్పుడు అంతా సెట్ అవ్వట్లేదు కదా అందరికీ అని చెప్పి ఇంట్లోనే టిఫిన్లు లంచ్లు అన్ని ఎర్లీ మార్నింగే లేచి ప్రిపేర్ చేసేసాము. This whole credit goes to my mother. పాపం నేను ఖచ్చితంగా లేపుతానులే పడుకోండి ఫోర్ కి అని చెప్పి నమ్మకంగా చెప్పి వన్ ఓ క్లాక్ కి ఎవరిని లేపకుండా తనొక్కలే లేచి టిఫిన్లు లంచ్లు అన్ని ప్రిపేర్ చేశారు. నేను మా అక్క ఫోర్ కి లేచేటప్పటికి ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయ్యాయి. పోపులు పెట్టడం, చిన్న చిన్న గిన్నెల్లో సర్దడం ఇవి మాత్రమే మిగిలాయి. ఆ చిన్న పనులు మేము కంప్లీట్ చేసుకొని అందరం రెడీ అయ్యి ఫైనల్ గా ట్రిప్ ని సూపర్ డూపర్ హిట్ చేయడానికి అందరం అయితే బయలుదేరామండి. నా పాలసీ ఒకటే, ఏదో బుక్ లో చదివాను, బ్రతుకున్నప్పుడంతా తిట్టి కొట్టి వాళ్ళని హింసించి పోయాక పాలరాతి సమాధులు కట్టించడం అవసరమా అధ్యక్ష అన్నట్టు అంత దూరం ఏది తెచ్చుకోకపోవడమే మంచిది. ఇందాకే చెప్పాను కదా, నాకెందుకో మన చేతిలో ఉన్నంత వరకు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం చేయగలిగినంతలో మన ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తూ ఇలాంటి చిన్ని చిన్ని సంతోషాలని మనం తీసుకుంటూ వాళ్ళకి అందచేయాలన్నదే నా మెయిన్ మోటో. సో అందుకే మేము వేరే దేశంలో ఉండి కష్టపడి దాచిన ఒక్కొక్క రూపాయిని ఇలా మీనింగ్ఫుల్ వాటికి యూజ్ చేస్తూ ఉంటాము. అఫ్ కోర్స్ ఈ స్ట్రగుల్స్, చిన్ని చిన్ని అడ్డంకులు వస్తూ పోతూనే ఉంటాయి. బట్ మనం మనసులో గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా వాటినైతే ఈజీగా దాటి హ్యాపీనెస్ దగ్గరకైతే చేరగలుగుతాము. ఈ ట్రిప్ యొక్క మెయిన్ మోటో ఒకటేనండి, ఈ one day max to max నా వల్ల అవ్వగలిగినంతలో అందరి ఫేసెస్ లో స్మైల్స్ క్రియేట్ చేయాలని. సో ఇంకా హెల్దీ ఆర్గానిక్ కామెడీని బాగా ఉపయోగించి ఉన్నంత ఓపికని కరెక్ట్ గా యూస్ చేసి ట్రిప్ నైతే సక్సెస్ చేసాము.
ఈ ట్రిప్ లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీ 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 నారాయణ స్వామి వారి దేవాలయం అండి. మేము వెళ్ళినప్పుడు అయితే క్రౌడ్ ఏం లేదు. సో ప్రశాంతంగా దర్శనం చేసుకొని అక్కడ నుంచి సెకండ్ ప్లేస్ కి బయలుదేరాము. ఈ ఫుల్ డే లో మాక్సిమం ఈ కొండల మధ్యలో నుంచే ట్రావెలింగ్ ఉండింది. ఆ బ్యాక్గ్రౌండ్ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఎండాకాలం కాబట్టి ఆబ్వియస్లీ చాలా హీట్ అనిపించింది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి భైరవకోన. భైరవకోనలో భైరవేశ్వర స్వామి శివయ్య ఉంటారనమాట. ఇదైతే భైరవకోనలో ఉండే కోనేరు. ఎండాకాలం కాబట్టి వాటర్ ఫ్లో చాలా తక్కువగా ఉంది. ఇక ఈ వాటర్ ఫాల్ దగ్గర అయితే మా వారు, మా అన్న, మా అక్క ముగ్గురు కొన్ని స్టంట్స్ చేశారు. ఇంకా న్యాచురల్ గా పైనుంచి పడే వాటర్ ని తీసుకొస్తాము అని చెప్పి మా అక్క అయితే ఇంకా ఎక్కువ సాహసం చేసిందని చెప్పాలి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి మరి కొండ పైనుంచి పడే న్యాచురల్ వాటర్ ని ఈ బాటిల్లో పట్టుకొని తీసుకొచ్చింది. పారే నీరు స్వచ్ఛమైనది అంటారు కదా, సరే టేస్ట్ చేద్దామని చెప్పి నేనైతే కొంచెం తాగాను, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఈ భైరవేశ్వర స్వామి వారి టెంపుల్లో అమ్మవారి ఆలయం కూడా ఉందండి. ఇంకా ఇక్కడ చాలా శివలింగాలు ఉంటాయి. ఒక్కో శివలింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అష్టకాల ప్రచండ భైరవ లింగం ఇది. ఇంకా శ్రీ పక్షఘాత లింగం. ఎండ అయితే అప్పటికే చాలా ముదిరిపోయిందండి. పాస్ట్ టెన్ ఇయర్స్ గా ఎండలు చాలా ఎక్కువైపోయాయి. మామూలుగా మార్చ్ ఏప్రిల్ వరకు నార్మల్ గా ఉండేది. మేలో రోళ్లు బద్దలయ్యే ఎండ వస్తుంది అంటారు. బట్ ఇప్పుడు ఒక పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మార్చ్ లోనే ఆ రేంజ్ లో ఎండలు వచ్చేస్తున్నాయి. ఇక మేకి వచ్చేటప్పటికి ఇంకా దారుణంగా ఉంటున్నాయి. నేచర్ ని బ్లేమ్ చేసే వీలే లేదులేండి. This is all because of us only. మనం పెంచే ట్రాఫిక్లు, నేచర్ కి కలిగించే చిరాకుల వల్లే ఇవి ఇలా అవుతున్నాయి. ఈ త్రిముఖ దుర్గా భర్గులేశ్వర స్వామి అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తుంది.
మా షిరిడి ట్రిప్ లో కొన్ని వెరైటీ కామెంట్స్ అయితే నేను చదివాను. మీరు చెప్పినట్టు అన్ని ఇళ్లలో ఉండవు, కొంతమంది పెద్దవాళ్ళు మరీ విసిగించి పడేస్తారు, అందరికీ ఇలా చేయాలంటే అవ్వదు కదా, అయినా మీరు అక్కడెక్కడో ఉంటారు, విడిగా తిరగకుండా ఇలాంటివన్నీ చూయించి ఈ వీడియోలు మా వాళ్ళు చూసి మమ్మల్ని తిడుతున్నారు అని ఎవరో బాగా ఫ్రస్ట్రేటెడ్ గా ఉన్న ఒకళ్ళు మెసేజ్ పెట్టారు. ఒప్పుకుంటానండి, ఇలాంటి ప్లాన్స్ ఎప్పుడైనా హిట్ అవ్వాలి అంటే ప్లాన్ చేసిన మనకి ఎంత క్యూరియస్ ఉందో మనం తీసుకెళ్లే పెద్దవాళ్ళు కూడా మనకి అంతే సహకరించాలి. చూసే వాళ్ళందరూ ఆ విషయాన్ని ఫస్ట్ అర్థం చేసుకోండి. వీడియోలు చూసి వీళ్ళకి ఇదే పనేమో, ఎంజాయ్ చేయడమే వీళ్ళకి గోలేమో, ఎప్పుడూ ఇలాగే హ్యాపీ హ్యాపీగా ట్రిప్స్ లో ఉంటారేమో అని మోసపోకండి. అందరూ నార్మల్ మనుషులమే. ప్రతి ఇంట్లో ఉండే రోజువారీ పనులు మా ఇంట్లో కూడా ఉంటాయి. గిల్లి కజ్జాలు, చిన్న చిన్న అలకలు, బుల్లి బుల్లి గొడవలు, అంతకు మించిన ఆకాశం అంత ప్రేమ అన్ని ఉంటాయి. బట్ అర్థం చేసుకునే వారిలోనే ఉంటుంది అదంతా. ఇలాంటి వీడియోలు చూసి ఇంట్లో వాళ్ళనైతే తిట్టుకోకండి. ఇది నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్. మాకు అస్సలు గొడవలే రావు అని ఎవ్వరం చెప్పలేము. బట్ అది తీసుకునే మనుషుల్ని బట్టి, అడ్జస్ట్ అయ్యే మనస్తత్వాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
మేము వెళ్ళినప్పుడు ఏదో ఊరు నుంచి ఒక ఫుల్ ఫ్యామిలీ వచ్చి భైరవేశ్వర స్వామి వారి దగ్గర పూజలు చేయించుకుంటూ ఉన్నారు. అలాగే అమ్మవారి యొక్క అమృతం లాంటి ప్రసాదం మాకైతే దొరికింది.
ఈ వీడియో చూశాక ఈ భైరవకోన సరౌండింగ్స్ ప్లేసెస్ విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే తీసుకోకండి. ఎందుకంటే ఈ ప్లేసెస్ కి అంత సౌకర్యంగా అయితే లేవు. ఆటోలు, బస్సెస్ చాలా రేర్ గా దొరుకుతాయి. చాలా సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో నేనైతే విడిగా వెహికల్ తీసుకుని రావడం బెటర్ అని చెప్తాను. ముఖ్యంగా పెద్దవాళ్ళని అలాగే చిన్న పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళైతే మస్ట్ ప్రిఫర్ వెహికల్. పైగా ఇవి కొండ ప్రదేశాలు, చాలా దూరంగా ఉంటాయి. ఫుడ్, వాటర్ కూడా అవైలబిలిటీ చాలా తక్కువ ఉంది. సో మనం ఎంత టైం స్పెండ్ చేస్తాము, ఎంత మంది వస్తాము అనే దాన్ని బట్టి ఫుడ్ అండ్ వాటర్ కూడా మనతో పాటు తెచ్చుకోవడం బెస్ట్ ఆప్షన్.
సో ఇంకా అక్కడ నుంచి ఒక పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర ఒక టూ మినిట్స్ బ్రేక్ తీసుకున్నాము. చుట్టుపక్కల వ్యూ చూస్తుంటే మధ్యలో వెరైటీగా రెడ్ కలర్ ట్రీ ఒకటి కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూడాలన్నంత ఇంట్రెస్ట్ వచ్చింది, కానీ ఆ ఎండ దెబ్బకి భయం వేసి మేమైతే వెళ్ళలేదు. దూరం నుంచే చూసి ఇంకా అలా నెక్స్ట్ ఊరికి బయలుదేరాము. మేము తెచ్చుకున్న ఫుడ్ లంచ్ తినేద్దాము అని అనుకున్నాము. మార్నింగ్ ఇడ్లీ టిఫిన్ తినేసాము. సో లంచ్ తినేద్దాం అనుకుంటే నెక్స్ట్ టెంపుల్ కి వెళ్ళాక తిందామని ఎవరు ఓకే చెప్పలేదు. ఇంతకీ నెక్స్ట్ క్షేత్రం ఏంటో చెప్పలేదు కదండి. శ్రీ ఘటిక సిద్ధేశ్వర క్షేత్రం. ఇక్కడ ఎంట్రన్స్ లో నాగబంధనంతో ఉన్నట్టుగా ప్రధాన ద్వారం పెట్టారు. అసలు గుడిలోకి అడుగు పెడుతూనే చాలా ప్లెజెంట్ వైబ్ వచ్చింది. నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించని ఒక అదృష్టమైన మూమెంట్ ఆ క్షణం నాకు వచ్చింది. మేము మామూలుగా దండం పెట్టుకుని వెళ్తుంటే గర్భగుడిలోకి పిలిచి శివలింగానికి మన తలను ఆనించి దండం పెట్టుకోవాలి అని అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. మామూలుగా గర్భగుడిలోకి ఆడవాళ్లే కాదు ఎవ్వరూ అలౌడ్ కాదు. ఎందుకంటే గర్భగుడిలో చాలా శక్తివంతమైన వైబ్రేషన్స్ ఉంటాయి. సో లోపలికి వెళ్ళడానికి అందరికీ అనుమతి ఉండదు. బట్ ఆ రోజు మేము దర్శనం చేసుకొని వెళ్తుంటే అక్కడ ఉండే అతను పిలిచి మరీ చెప్పారు, ఈ టెంపుల్లో ఇది ప్రత్యేకత అండి అని. అసలు లైఫ్ లో ఒక బెస్టెస్ట్ బ్లెస్సింగ్ మూమెంట్ వచ్చినంత ఫీల్ అయింది. తల తీసుకెళ్లి శివయ్య లింగానికి అలా టచ్ చేయగానే నా ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీసి పక్కన విసిరేసినంత ఫీలింగ్ వచ్చింది. చాలా పాజిటివ్ వైబ్రేషన్, వెయ్యి ఏనుగుల బలంతో పాటు మంచి ఆత్మస్థైర్యం కూడా నాకు ఇచ్చినట్టు అనిపించింది. అంతకు మించిన అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. స్వామివారిని దర్శనం చేసుకోగానే అలాగే అమ్మవారి దర్శనం కూడా పక్కనే వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడైతే అష్టాదశ శక్తి పీఠాల గురించి వివరంగా రాసి పెట్టారు. మేము వెళ్ళినప్పుడు రష్ లేదు, పైగా హడావిడి లేదు. ఈ టైంలో కంప్లీట్ చేసుకోవాలి, ఈ టయానికంతా బయలుదేరాలి అని రష్ లేకుండా వెళ్ళాం కాబట్టి ప్రశాంతంగా వెళ్ళిన చోట ఒక పది నిమిషాలు కూర్చొని ఆ ప్లేస్ లో గుడ్ వైబ్స్ ని తీసుకొని వచ్చాము. ఇక ఆ ఆలయం దగ్గర మేము తెచ్చుకున్న లంచ్ తిందాం అనుకునే టయానికి ఆ ఆలయంలో అన్నదాన కమిటీ వాళ్ళు అక్కడే ఉండి మమ్మల్ని గమనించి పైకి పిలుచుకుని వెళ్లారు. భోజనాలు తెచ్చామండి అంటే, అలా కాదమ్మా, ఈ ఆలయంలో అన్నదానం మా ప్రత్యేకత, ఈ అన్నం దొరకడం తినడం మీ అదృష్టము అని చెప్పి మాకు స్వామివారి భోజనాన్ని ఇచ్చారు. కొంచెం బాధ అనిపించింది, పాపం అంత కష్టపడి మా అమ్మ చేసిన వంట వేస్ట్ అయిపోయింది అని. బట్ దేవుడు అన్నం దొరకడం ఇంకా అదృష్టం కదా. సో స్వామివారి భోజనం తినేసి అక్కడ నుంచి ఆ అన్నదాన పీఠంలో ఉండే దేవుళ్ళ ప్రతిమలు చూస్తూ ఉంటే ఆ కమిటీలో ఉండే ఒక మెంబరు మమ్మల్ని తీసుకెళ్లి ఇక్కడ రోజుకి వెయ్యి మందికి పైగా అన్న సంతర్పణలు జరుగుతూనే ఉంటాయండి. మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్ గా ఒక వెయ్యి మంది వచ్చినా సరే అప్పటికప్పుడు వంట చేసి మేము ఇస్తాము అని అక్కడ ఉండే చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అన్ని చెప్తూ ఉన్నారు. ఇంకా మమ్మల్ని తీసుకెళ్లి వంట చేసే ప్లేస్, వాళ్ళు యూజ్ చేసే మెటీరియల్స్ అన్ని చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నాకైతే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోలో పెడితే తెలియని వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని అనిపించింది. అందుకే ప్రత్యేకంగా ఈ వీడియో తీసి మరీ పెడుతున్నాను. ఇక్కడ కనిపించే మూడు డబ్బాలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద గంగాళాలలో ఇరవై ఐదు కేజీల రైస్ ఎట్ ఏ టైం ఉడికిపోతుందట. ఇంకొక షాకింగ్ విషయం చెప్తే మీరు నిజంగానే షాక్ అవుతారు. ఇక్కడ భోజనం తయారు చేసే షెఫ్లు కూడా జీతానికి కాదండి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వండుతారట. ఇంతవరకు వండిన వాళ్ళు ఎవరికి డబ్బులైతే జీతం లాగా ఇవ్వలేదంట. సో ఆ విషయాలన్నీ తెలుసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మనం వచ్చిన ఈ నాలుగు క్షేత్రాలు కూడా కొండల మధ్యలో ఉండే క్షేత్రాలు. సో ఇలాంటి ప్లేసెస్ లో ఫుడ్, వాటర్ దొరకడం చాలా కష్టం. బట్ ఇంత చక్కగా మెయింటెనెన్స్ చేస్తూ వెయ్యి మంది వచ్చినా సరే అస్సలు లేదు అనకుండా ఇలా వండి పెట్టడం చిన్న విషయం కాదండి. మనం మాటలు చెప్పుకున్నంత ఈజీ అయితే కాదు. అవన్నీ చూసి ఆ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఉండే దగ్గరలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, బట్ అవి కొండల మధ్యలో వెళ్ళి చూడాలి అని చెప్పారు. సో భోజనం అయిపోగానే ఇలాంటి క్షేత్రాలకు వచ్చి భోజనం చేసుకుని వెళ్ళాక పద పదివేల అన్న తేడా లేకుండా ఎంతో కొంత చదివించడం చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఇచ్చే ఒక రూపాయి అయినా సరే అన్నదానాలకి యూస్ చేస్తారు.
అక్కడ
సో ఆ పని కంప్లీట్ చేశాక దగ్గరలో ఉండే ఈ చిన్న చిన్ని గుళ్ళకి విజిట్ చేయడం స్టార్ట్ చేసాము. లిటరల్లీ ఒక పెద్ద అడ్వెంచరే చేసాము. స్టెప్స్ ఉండే చిన్న చిన్న టెంపుల్స్ అన్ని ఈజీగానే అనిపించింది, కానీ పైన ఆల్మోస్ట్ మనకు కనిపించే ఈ కొండ మధ్య వరకు వెళ్తే పైన అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మీరు కనుక ఎక్కగలము చూడగలము అనుకుంటే వెళ్ళి రండి, కానీ అదైతే కొంచెం కష్టమేను. కోతులు ఉంటాయి, అవి అడవి కోతులు, కొంచెం ప్రమాదంగానే ఉంటుంది అని చెప్పారు. బట్ ఇంకొక అతను ఎందుకో కానీ ఏం పర్లేదమ్మా వెళ్ళి రండి అని ధైర్యం చెప్పారు. ఏ ధైర్యంతో వెళ్ళామో తెలియదు. నేను, మా అమ్మ, మా పెద్దమ్మ, మా అక్క, మా అన్నయ్య, మేము నలుగురము ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు రాళ్లలో నడుచుకుంటూ వెళ్ళాము. కొన్ని ప్లేసెస్ లో అయితే స్టెప్స్ కూడా లేవు, లిటరల్లీ జారిపోయేలాగా ఉంది. బట్ స్టిల్ ఎందుకో వెళ్ళి చూడాలి అనిపించింది. జన్మకో శివరాత్రి అన్నట్టు ఇలాంటి ప్లేసులకి ఎప్పుడో వస్తాము, సరే వచ్చినప్పుడు అట్లీస్ట్ ట్రై చేద్దాము, నిజంగా కష్టతరంగా ఉంటే వెనక్కి వచ్చేద్దాం దండం పెట్టుకొని అనుకున్నాము. ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ రాళ్లల్లో జరిగింది. తర్వాత నిజంగానే అడవి కోతులు చాలా దగ్గరకు వచ్చి అలా భయపెడుతూ ఉన్నాయి. మేమైతే స్వామి ఆంజనేయ కాపాడు తండ్రి, మేము జస్ట్ అమ్మవారి దర్శనానికి వచ్చాము అని అనుకుంటూ ఉన్నాము. నిజంగా లిటరల్లీ మమ్మల్ని అయితే ఏమీ చేయలేదండి. ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోగానే కామ్ గా వాటంతట అవి చెట్లలోకి వెళ్ళిపోయాయి. మధ్యలో బ్యాగులు చూసి వాటర్ గానీ ఫుడ్ గానీ ఉంటుందేమోనని దగ్గరకు వచ్చాయి. మేము భయపడ్డాం కానీ మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉన్నారు, మనం ఎలా మాట్లాడుకుంటామో అలాగే ఆ ఆంజనేయ మేమేమి తీసుకురాలేదు నాయన, మీరుంటారని తెలియదు కదా, మేము నిజంగానే ఏం పట్టరాలేదు చూడండి అని చెప్పి చేతులు ఉట్టి చేతులు చూపించడం స్టార్ట్ చేశాక మనం చెప్తే ఎలా అయితే వింటామో అలాగే చక్కగా ఎటు అటు వెళ్ళిపోయాయి. చాలా దూరం వెళ్ళాక అమ్మవారి దర్శనం అయితే దొరికింది. ఇంత ఎండలో ఇంత దూరం జర్నీ చేయడమే ఒక ఎత్తు అనుకుంటే ఇంత అడ్వెంచరస్ గా వెళ్ళి అమ్మవారి దర్శనం తీసుకోగలగడం ఇంకా పెద్ద అదృష్టంగా అనిపించింది. అక్కడ నుంచి బయలుదేరి వెళ్తూ ఇంకా ఆ ఊర్లో ఉండే ఈ శివలింగం పూల చెట్టు, ఆవులు, ఈ బ్యూటిఫుల్ వ్యూ ని కళ్ళల్లో వేసుకుని బయలుదేరాము. ఈ ఫుల్ డే ట్రిప్ లో ఫోర్త్ ప్లేస్ అయినటువంటి శ్రీ వెంగమాంబ అమ్మవారి టెంపుల్ కి అయితే వెళ్ళామండి. ఈ ఆలయం గురించి నా చిన్నప్పటి నుంచి వింటున్నాను, బట్ ఎప్పుడు వెళ్ళలేదు. మా అమ్మగారి ఊరు నుంచి హార్డ్లీ ఒక టూ త్రీ అవర్స్ జర్నీ ఉండొచ్చు. కానీ ఇన్నేళ్ల తర్వాత వెంగమాంబ అమ్మవారి టెంపుల్ కి వెళ్ళడానికి అనుమతి వచ్చింది అనుకోవాలి. ఫర్ సెక్యూరిటీ రీజన్స్ ఇక్కడ క్లిప్స్ తీసాం కానీ పోస్ట్ చేయడం అయితే ఒక చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారి దర్శనంతో పాటు అర్చన కూడా చాలా బాగా జరిగింది. ఇన్నేళ్లు అమ్మవారి చరిత్ర తెలుసుకున్నాను, వింటూనే పెరిగాను. కానీ ఫర్ the first time ఇన్నేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చాక నాకు ఇంకో కొత్త విషయం తెలిసింది. ఇక్కడ మనం డబ్బులు ఇచ్చామంటే అమ్మవారి దగ్గర ఉండే డబ్బుల్ని కొంచెం తగ్గించి మనకి ఇస్తారు. సపోజ్ మనం హండ్రెడ్ రూపీస్ ఇస్తే sixty rupees to eighty rupees మన చేతికి ఇలా ప్యాకెట్ల రూపంలో కుంకుమ వేసి ఇస్తారు. ఈ డబ్బుల్ని తీసుకెళ్లి మనం ఇంట్లో పెట్టుకుని మనం ఏదైనా పొలం కానీ, ప్లేస్ కానీ, లేదంటే బంగారం కానీ ఏవైనా వ్యాపారం చేసేటప్పుడు కానీ ఆ అమౌంట్ లో ఇందులో నుంచి కొంత డబ్బుని కనుక పెట్టి స్టార్ట్ చేసామంటే అది ఇంకా బాగా వృద్ధి చెందుతుంది అనే విషయం ఆలయం కమిటీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే మనం అనుకున్న పనులు నెరవేరు అంటే ఈ డబ్బులతో మనం స్టార్ట్ చేసింది ఏదైనా బాగా వృద్ధి చెందాక అమ్మవారి సేవకు లేదంటే అన్నదానాలకు ఏదో ఒక విధంగా మనం డొనేట్ చేస్తే ఇంకా మంచిది అని చెప్పారు. అలాగేనండి తప్పకుండా అని చెప్పి అక్కడ నుంచి ఇంటికి బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. సో ఈవినింగ్ చూసుకుంటూ అలా ఇంటి వరకు వెళ్ళేటప్పటికి అప్పుడప్పుడే బాగా చీకటి పడి చందమామ అలా బయటకు వస్తూ ఉంది. సో యాజ్ యూజువల్ ఫ్రెష్ అయిపోయి ఈ ఫుల్ డే అయితే ఇలా కంప్లీట్ చేసాము. ఇదండి ఈ రోజు మెమొరబుల్ vlog. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Shivani. Thank you for watching.